ఈ సీజన్ ప్రారంభంలో hard core Rohit Sharma and hard core Mumbai Indians fans నినాదం ఒకటే, రోహిత్ ఆడాలి, ముంబై ఓడాలి. సొంత ఫ్యాన్సే తమ అభిమాన జట్టు ఓడిపోవాలని కోరుకునేంతలా ముంబై ఇండియన్స్ టీమ్ మేనేజ్మెంట్ జట్టును కెలికిపారేసింది. ఎక్కడో గుజరాత్కు ఆడుకునే పాండ్యానే తమకు కెప్టెన్గా కావాలని తీసుకురావడం, 5 సార్లు కప్పుకొట్టి తెచ్చి కాళ్ల దగ్గర పెట్టిన రోహిత్ శర్మను ఆ బాధ్యతల నుంచి తప్పించడం అన్నీ హిట్ మ్యాన్ వ్యతిరేక నిర్ణయాలే. బట్ రోహిత్ శర్మ సీజన్ ప్రారంభంలో ఆ ప్రభావాన్ని ఎక్కడా తన బ్యాటింగ్ మీద పడకుండా చూసుకున్నాడు. వ్యక్తిగతంగా తనకు నష్టం జరుగుతున్న కట్టప్పలా మాహిష్మతి బాగు కోసమే నిలబడ్డాడు. అది రోహిత్ స్టాట్స్ను చూస్తేనే అర్థమవుతోంది. మొదటి 6 మ్యాచ్ల్లో 261 పరుగులు చేశాడు రోహిత్ శర్మ. అది కూడా 167 స్ట్రైక్ రేట్ అండ్ 52.2 యావరేజ్తో. టీ20లో అద్భుతమైన గణాంకాలు ఇవి. కానీ ముంబై మ్యాచ్లు గెలవలేదు. ఆడిన ప్రతి మ్యాచ్లోనూ ఓడిపోవడం, పాండ్యా లక్ష్యంగా విపరీతమైన ట్రోలింగ్స్, నిర్లక్ష్యపూరితమైన నిర్ణయాలతో ముంబై ఆటంతా పక్కకు వెళ్ళి వివాదాలే మిగిలాయి. ఆ ప్రభావం రోహిత్ శర్మ బ్యాటింగ్ మీద కూడా కనబడుతోంది. ఎందుకంటే తర్వాత 5 మ్యాచ్ల్లో రోహిత్ శర్మ కేవలం 65 పరుగులే చేశాడు. 118 స్ట్రైక్ రేట్, యావరేజ్ మ్యాచ్కి 13 పరుగులు. టీ20 వరల్డ్ కప్కు ముందు ఇది ఆందోళన కలిగించే అంశం. రోహిత్ శర్మ ఉన్నపళంగా ఫామ్ను కోల్పోయినా తిరిగి వరల్డ్ కప్ నాటికి పుంజుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఓపెనర్గా వచ్చే రోహిత్ శర్మనే టీమిండియాకు చాలా కీలకం. మరో ఎండ్లో యశస్వి జైస్వాల్ ఉండే అవకాశమే దాదాపుగా ఉంటుంది కాబట్టి హిట్మెన్ బాగా ఆడితేనే ఆ కుర్రాడు కూడా కాన్ఫిడెంట్గా ఆడగలుగుతాడు. లేదంటే రోహిత్ ఇప్పుడున్న ఫామ్, ముంబై చేసిన గందరగోళం, టీమిండియా బ్యాటింగ్ లైన్ కూడా టీ20 వరల్డ్ కప్లో దెబ్బతీసే ప్రమాదమూ ఉంది.